ఆత్మను చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు, అవునా? ఆత్మ ఆత్మ అంటారు అంతే తప్ప ఆత్మ విలువ ఎక్కడ తెలుసుకున్నారు? ఆత్మ గొప్పతనం ఎక్కడ తెలుసుకున్నారు? ఆత్మకి ఎక్కడ ప్రాముఖ్యం ఇచ్చారు మీరు? ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు? ఆత్మ బోధించే దాన్ని ఎక్కడ లెక్క పెడుతున్నారు మీరు? అంత గొప్ప ఆత్మ అంటే పరబ్రహ్మ. అసలు మీ లెక్కలో అది విలువ లేనిదిగా లెక్కిస్తున్నారు మీరు. ఇప్పటికీ నాకు ఎన్ని క్లాసులు చెప్పినా, ఎన్ని చెప్తున్నా, ఎన్ని చేసినా కూడా ఇంకా విగ్రహాన్ని గౌరవిస్తున్నారు కానీ పరబ్రహ్మను గుర్తించట్లా, పరబ్రహ్మ గొప్పతనాన్ని అర్థం చేసుకోవట్లా. పరబ్రహ్మ అంటే ఎవరు ఏమండి? ఆత్మ. ఆత్మ చాలా గొప్పదిరా నాయన, ఆత్మను పట్టుకుంటారా అంటే ఇంకా విగ్రహాన్నే పట్టుకుంటున్నారు. చెప్పండి, ఇప్పుడు విగ్రహం గొప్పదా, పరబ్రహ్మ ఆత్మ గొప్పవాడా? విగ్రహాన్ని వదలడానికి ఎంత భయపడుతున్నారు చెప్పండి. అంటే సృష్టిలో అన్నిటికంటే కింద స్థాయి విగ్రహం రాయి. ఎక్కడి నుంచి వచ్చింది విగ్రహం? రాయి నుంచే వచ్చింది. సృష్టిలో అన్నిటికంటే గొప్పది ఆత్మ.